కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలోని ప్రజాపాలన గ్రామ సభల్లో గ్రామస్తులు గొడవలకు దిగుతున్నారు. అన్నీ ఉన్నవారికి మళ్లీ దోచిపెట్టడానికా అన్నట్లు ఇళ్లు ఉన్నవారికే మళ్లీ కేటాయిస్తూ ఉన్నారు. తాటాకు ఇండ్లలో నివాసం ఉంటున్న నిరుపేదల పేర్లు జాబితాలో లేకపోవడంతో గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నియోజకవర్గంలోని ఊట్లపల్లి, నారాయణపురం, నందిపాడు, ఆసుపాక, పెరాయిగూడెం, రాచులపల్లి, చండ్రుగొండ మండలాలలో అధికారులపై గ్రామస్తులు తిరగబడుతున్నారు. అందరూ కలిసి మోసం చేశారంటూ అధికారులపై, ప్రజాప్రతినిధులపై వారు ఘర్షణకు దిగుతున్నారు. కొన్ని చోట్ల నుంచి అధికారులు మెల్లిగా గ్రామ సభలు వదిలివేసి వెళ్లిపోతూ ఉంటే, మరికొన్ని చోట్ల గ్రామస్తులు అధికారులను నిర్బంధించి సమాధానం చెప్పి తీరాలంటూ డిమాండ్ చేస్తున్నారు.
ఇగో ప్రభుత్వం ఏం చెప్పింది? మీ సెక్రటరీ గారు వీళ్ళు కదా సర్వే చేసింది. ఇప్పుడు అందులో మన పేరు రాలేదంటే కొంచెం పొరపాటు జరిగిందని అనుకుంటున్నారు కదా. ఆగమ్మా, ఈ ఈ పొరపాటు జరిగింది కాబట్టే నేను వచ్చింది. ప్రభుత్వం నన్ను పంపించింది ఎందుకు? ఈ పొరపాటును సరి చేసి రాని వాళ్ళ పేరు యాడ్ చేసుకొని రా అని నన్ను పంపించింది.
తనిగడప నాగరాజు, గంధం జయబాబు, గండిపూడి మహేష్, అడ్డేపల్లి చంటి, ఎడ్లపల్లి రాంబాబు, నాలపాటి రమేష్ బాబు, విసనపల్లి. ఒకటి చెప్తున్నానండి కొంచెం. ఇదేంటంటే ఇప్పుడు ఒక పది పదిహేను.
నా పేరు నార్లపాటి సాయికృష్ణ, మా నాన్నగారి పేరు నార్లపాటి పోలయ్య. మాకు ఎక్కడా కూడా ఎంక్వైరీ చేసుకుంటే ఎకరం భూమి కానీ పది సెంట్లు భూమి కానీ ఎక్కడా లేదు. మేము రెండు కుటుంబాలను కూడా తాటికింట్లోనే ఉంటున్నాం. కనీసం వెరిఫికేషన్కి వచ్చారు, ఆన్లైన్ చేశారు, ఆన్లైన్ లిస్టులో కూడా మా పేరే రాలేదు. మొత్తం రాజకీయం చేస్తున్నారు, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళ పేర్లు రాసుకుంటున్నారు. ఇంటికి వచ్చారు, తాటాకిలు చూశారు. రెండు కుటుంబాలు ఒకే ఇంట్లో ఉంటున్నాం. నాకు మ్యారేజ్ ఐదు సంవత్సరాలు అవుతుంది, అదే ఇంట్లో ఉన్నా నేను అద్దెకుంటున్నా. మా అమ్మ నాన్న తాటికి ఇంట్లో ఉన్నారు. వచ్చి వెరిఫికేషన్ చేశారు కానీ పేరే రాలేదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళే వాళ్ళ నచ్చిన పేర్లు రాసుకుంటున్నారు కానీ మా పేరే రాలేదు లిస్టులో. ఎంక్వైరీ చేసుకోమని కావాలంటే పేరే కూడా వచ్చి ఎక్కడ కూడా పది పది సెంట్లు భూమి లేదు నాకు. నా పేరు ఏ విధంగా తీసేస్తారు ఈ లిస్టులో నుంచి? నాకు నేను అర్హుడిని కూడా నా పేరు ఎందుకు రాలేదు లిస్టులో నా పేరు?
ఒక్కటికి పదిసార్లు చెప్తాము, కన్ఫామ్ ఏమి ఇంకా కాలేదు. అరే ఇంకా పెడితే మేము ఉంటుందబ్బా. ప్లీజ్ ఇప్పుడు రాసుకోవటం రాసుకుంటాం కదా.